మంచు కుటుంబంలో మొదలైన వివాదాలు ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్ళాయి. ఇవాళ manchu Mohan Babu కు సంబంధించిన మనుషులు మంచు మనోజ్పై దాడి చేశారంటూ ఆయన డయల్ 100కి ఫోన్ చేసి కూడా చెప్పారు. తీవ్ర గాయాలతో బంజారా హిల్స్లోని ఒక హాస్పిటల్లో కూడా చేరిన పరిస్థితి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్, దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి సార్, ఈ వివాదాల గురించి?
ఈ వివాదము అది ఒక తండ్రి కొడుకుల మధ్య జరిగిన సాధారణ వాళ్ళ కుటుంబ విషయం అది. కుటుంబంలో ఏ కుటుంబంలో ఉండదు. ఏదో సినిమా ఆర్టిస్ట్ కనుక దాన్ని ఏదో పెద్ద విశేషంగా ఎక్కడా కనీవిని ఎరుగని సన్నివేశం జరిగినట్టు. అయ్యో తండ్రి కొడుకుల మధ్య వివాదం అది. కొడుకు మాట వినకపోతే చేయి చేసుకుంటాడు తండ్రి. తండ్రి కొడితేనో తిడితేనో తప్పు కాదు కదా, చట్ట వ్యతిరేకం కాదు కదా. మన అమెరికాలో లేం కదా. అమెరికాలో అయితే పిల్లల్ని తల్లిదండ్రులు కొట్టినా చట్ట వ్యతిరేకం అది. ఇక్కడ తండ్రి తప్పు, వాడు చెప్పిన మాట వినలేదు, వేరే ఏదో విపరీత ధోరణిలో మాట్లాడుతుంటే చేయి చేసుకుంటాడు. అదే జరిగింది తప్పితే అక్కడ రక్తము గిక్తము కంప్లైంట్లు ఇవన్నీ వచ్చే రూమర్లు, కంప్లైంట్లు లేవు, గడిది గుడ్డు లేవు. గొడవ జరుగుతుంటే ఎవరో అసిస్టెంట్లు ఎవరో టప్పని ఫోన్ చేశారు 100కి, అంతే. మనోజ్ కూడా ఫోన్ చేయడం కాదు, అసిస్టెంట్లు ఎవరో ఫోన్ చేశారు టప్పును కంగారు పడి ఆడ పోలీసులు సెక్యూరిటీ కావాలంటే సెక్యూరిటీ పంపించారు, అంతే. దేరంటే
అంటే మనోజ్కి సంబంధించిన మనుషులు ఏం చెప్తా ఉన్నారంటే సార్, నారాయణ స్కూల్కి సంబంధించి అంటే విద్యానికేతన్ స్కూల్ వాళ్ళ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బందితోని దాడి చేయించారు నా మీద అని చెప్తున్నారు.
ఇవన్నీ ఎవరు చెప్పారు? మనోజ్ చెప్పాడా?
మనోజ్ సన్నిహితులు చెప్తా ఉన్నారు.
ఏ సన్నిహితులు ఎవడో సన్నిహితుడు హాస్పిటల్కి వచ్చి వాడు అసలు అక్కడ సందర్భంలో లేడు.
మనోజ్తో వచ్చిన హాస్పిటల్కి వచ్చిన
వాడు హాస్పిటల్కి రాలా. హాస్పిటల్ పెద్ద గాయాలు గీయాలు రక్తం అంటూ ఏం లేవు. అవి ఉన్ని వాడు ఎవడో పక్కన ఉండేవాడు వచ్చి ఏదో వాగుడు సొలువు అడిగితే వాడు ఉన్నాడు ఆ స్పాట్లో. వాడు లేకుండా వాడికి ఏం తెలుసు, స్పాట్లో లేకుండా ఏదో వచ్చేసేసి దాడి చేశారు, వాళ్ళు కొట్టారు వీళ్ళు కొట్టారు. వీడు ఈ పిల్లాడు రాంగ్ రూట్లో ఉన్న పిల్లాడు. అతను పక్షపాతం లేని Mohan Babu పక్షపాతం లేనివాడు. అందరికీ ఎవరికి ముగ్గురు బిడ్డలకి ఏం పంచాలో పంచాడు. ఇంకా ఇతనికి ఏదో ఇతను సరిగ్గా ఈ పిల్లాడు సరిగ్గా ఎమోషనల్ క్యారెక్టరు, టెంపర్మెంటల్ క్యారెక్టరు కనుక ఉన్నదాన్ని ఇచ్చి దాన్ని పెంచుకోలేకపోతున్నాడు, నష్టపోతున్నాడు. ఒక పక్క విష్ణునేమో శుభ్రంగా నా తండ్రి ఇచ్చిన దాన్ని ఇంకా తన శక్తి సమర్థతతో పెంచుకుంటున్నాడు, పైకి వెళ్తున్నాడు. దానికి ఈర్ష్య అసూయలు పడి నాకు ఇంకా కావాలి అది కావాలంటే ఎట్లా? అది అది తండ్రి, అది తండ్రి కొడుకుల మధ్య సంవాదం. అది ఆస్తులు సంపాదించినప్పుడు ఇలాంటి సమస్యలు ఉంటే ముగ్గురు బిడ్డలు, ఒకే బిడ్డ అయితే వేరు, ముగ్గురు బిడ్డలు ఉన్నప్పుడు అలాంటివి ఉంటాయి. అంబానీకి అనిల్ అంబానీకి లేదా గొడవలు, వాళ్ళు గొడవలు పడలేదా? మళ్ళీ తర్వాత అనిల్కి అవసరమైతే అంబానీని అప్పు ఆ ట్యాక్స్ గొడవలు వస్తే అంబానీనే కట్టలేదా? సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది పెద్ద ఇష్యూలు కావు. ఆంధ్రదేశంలో కనుక తండ్రి కొడుకుల మధ్య ఆస్తులు గొడవ కానీ అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు కానీ ఎన్ని కేసులు ఉంటే ఒక 1,90,000 కేసులు ఉంటాయి. ఇవన్నీ రొటీను ఫ్యామిలీస్‌లో సంపద ఉన్నప్పుడు, సో సంపద ఏర్పడినప్పుడు ఉంటాయి. ఇందులో ఇక్కడ సంపద మొత్తం Mohan Babu తన స్వార్జితం. ఎక్కడ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఆస్తో ఏమో లేదు. కష్టపడి తన తన సంపాదన తన చెమటోడ్చి సంపాదించిన సొమ్ము. సో తన ఇష్టం, తను ఎవరికి ఏమి ఇవ్వాలనేది. అది నాకు ఇలా కావాలి అలా కావాలని అడిగే అధికారము, డిమాండ్ చేసే హక్కు ఎవరికి లేదు. ఇది నేను కొడుకుని కనుక నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది ఇస్తే అని అంటే ఎట్లా? అది కనుక అది అలా జరుగుతాయి. అందువల్ల కొంచెం అడమడ్డంగాను అడమితంగా ఉండి ఐకమత్యంగా లేకుండా ఇలాంటి కొంచెం టెంపర్మెంటల్ పిల్లలు ఉన్నప్పుడు ఏ ఇంట్లో అయినా జరుగుద్ది. ఆ పిల్లాడు మొదటి నుంచి కూడా కొంచెం రివర్స్ గేర్ పిల్లాడు. మొదటి నుంచి కూడా కొంచెం మొండితనము, మూర్ఖత్వము, ఒక తండ్రి లేదా తండ్రి మాట క్రమశిక్షణలో పెరిగాడు. Mohan Babu లైఫ్ అంతా క్రమశిక్షణే. లైఫ్ అంతా క్రమశిక్షణలో నడుపుకున్నాడు జీవితాన్ని. అది సినిమా జీవితం అయినా ఇంకోటైనా క్రమశిక్షణ. పిల్లల్ని క్రమశిక్షణతోటి పెంచాడు. ఆ క్రమశిక్షణ తప్పాడు ఈ పిల్లాడు. అదే మా విష్ణు లేడే మరి, విష్ణు క్రమశిక్షణలో ఉన్నాడు. నాన్న ఇచ్చిందని ఇంకా తన సమర్థతతో ఇంకా పెంచుకుంటూ వెళ్తున్నాడు. ఇది ఈ పిల్లాడు చేయలేకపోతున్నాడు. చేయలేక ఎవరి మీద కెరీర్ నాశనం చేసుకున్నాడు. అట్లాగే అతను ఆ పిల్లాడు, ఇలాంటి పిల్లాడు ఉంటే ఏ ఇంట్లో అయినా ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయమ్మా.